Hello అందరికీ, welcome back to my channel Duniya Ammai vlogs. ఈరోజు వీడియో అయితే న్యాచురల్ పుట్టగొడుగులండి. ఈ పుట్టగొడుగులతో ఈరోజు curry చేసి చూపిస్తున్నాను. ఈ పుట్టగొడుగులు అయితే మనకి ఈ వర్షాకాలంలో అయితే చాలా దొరుకుతాయండి. ఎరువులు వేయాల్సిన అవసరం లేదు, పెంచాల్సిన అవసరం లేదు. మడి దగ్గర, చేనుల దగ్గర ఎక్కువగా దొరుకుతాయి ఈ వర్షాకాలం. ఇంకా ఈ పుట్టగొడుగులు మా నాన్న మడి దగ్గర నుంచి తెచ్చాడండి. ఈ పుట్టగొడుగులను బాగా వాష్ చేసుకునేయాలి. ఈ విధంగా రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకుంటే మట్టంతా వెళ్ళిపోతుంది. ఇలా బాగా కట్ చేసుకునేయాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇంకా curry చేసుకోవాలి. నేను కట్ల పొయ్యి మీద చేస్తున్నానండి ఈ పుట్టగొడుగుల కర్రీని. పల్లెటూరులో ఉంటే ఇలా ఫ్రీగా కట్ల పొయ్యి మీద అయితే కర్రీస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కదా. ఇంకా కట్ల పొయ్యి మీద అయితే బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకునేయాలి. ఆయిల్ కొద్ది ఎక్కువ వేసుకోండి, curry బాగుంటుంది. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఇలా హీట్ అయిన తర్వాత ఇంకా మనం సన్నగా కట్ చేసుకున్న onions, తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకునేయాలి. ఇలా వేసుకొని ఆనియన్స్ని అయితే లైట్గా వేయించుకోవాలండి. గోల్డెన్ కలర్ మాత్రం వేయించుకోకూడదు. లైట్గా వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్గా చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసిన టమాటాలు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా వేయించుకోవాలి. టమాటా అంతా మెత్తగా ఉడికిపోవాలండి. ఆయిల్లోనే మెత్తగా ఉడికిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పుట్టగొడుగులను అయితే వేసుకునేయాలండి. పుట్టగొడుగులు వేసుకున్న తర్వాత కొద్దిగా రాళ్ళుప్పు, కొద్దిగా పావు టీ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత బాగా కలుపుకునేయాలండి. ఆయిల్లోనే ఈ పుట్టగొడుగుల్ని రెండు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలండి. బాగా వేయించుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఈ పుట్టగొడుగులను అయితే రెండు నిమిషాలు వేయించుకోవాలండి. ఇలా వేయించుకునేటప్పుడు చూడండి, ఈ పుట్టగొడుగుల్లో నుంచి వాటర్ అయితే వస్తుందన్నమాట. ఈ వాటర్ అంతా బాగా ఇంకిపోవాలి. ఇంకిపోయిన తర్వాత రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి కారానికి తగ్గట్టుగా. తర్వాత ధనియాల పౌడర్ వేసుకోవాలి. అంతేనండి, ఇంకేం మసాలాలు వేయటం లేదు. ఈ మసాలాలు వేసుకొని బాగా వేయించుకునేయాలి. ఈ మసాలాలన్నీ బాగా వేగిపోయిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఎక్కువ వాటర్ అయితే వేసుకోవటం లేదు. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని బాగా కలుపుకొని సాల్ట్ రుచి చూసుకోండి. సాల్ట్ తక్కువగా ఉంటే వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఈ పుట్టగొడుగుల్ని ఆయిల్లో బాగా వేగాయి కాబట్టి ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు, బాగా ఉడికిపోతాయి మూడు నిమిషాలకంతా. చూడండి, curry కూడా బాగా దగ్గర పడిపోయింది. మూడు నిమిషాలకంతా మనం వేసుకున్న ఒక గ్లాస్ వాటర్ కూడా బాగా ఇంకిపోయి క పుట్టగొడుగుల curry బాగా దగ్గర పడిపోయింది అనమాట. ఇంకా కట్టెల పొయ్యి మీద నుంచి దించుకోవడమే. ఇంక దించుకొని సర్వ్ చేసుకొని తినడమే. చూసారా ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో చూడ్డానికి. చూడ్డానికి కాదండి, తినడానికి కూడా చాలా టేస్ట్గా ఉండింది. ఇంక ఈ వేడి వేడి రాగి సంగట్లేకైనా, రైస్ లేకైనా, అలాగే చపాతీలకైనా చాలా బాగుంటుందన్నమాట.
ఈ పుట్టగొడుగుల curry ఇలా ముద్దగా ఉంటేనే చాలా బాగుంటుందండి, రైస్లకు కానీ రాగి సంగట్లకు కానీ. మనకు ఈ న్యాచురల్ పుట్టగొడుగులు అయితే ఈ వర్షాకాలంలోనే ఎక్కువగా దొరుకుతాయండి. పొలాల దగ్గర అయితే ఎక్కువగా ఉంటాయన్నమాట. వీటిని ఎరువులు వేయాల్సిన అవసరం లేదు, పెంచాల్సిన అవసరం లేదు. వాటంతట అవే ఈ వర్షాకాలంలో వస్తాయన్నమాట. ఇవి అయితే curry చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మనం ఎక్కువగా బయట నుంచి కొనుక్కొని తింటూ ఉంటాం కదా, ఈ పుట్టగొడుగుల టేస్ట్కి మనం కొనుక్కొని తినే పుట్టగొడుగుల టేస్ట్కి చాలా తేడా ఉంటుందన్నమాట. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా? ట్రై చేస్తుంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా రైస్ లేక తింటూ ఉంటే చాలా బాగుందండి. ఎంతమందికి పుట్టగొడుగుల curry అంటే ఇష్టమో తప్పకుండా కామెంట్ చేసి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు to follow Duniya Ammai vlogs. Thanks for watching. See you all. Bye.